హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉండారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా బాదం క్రీమ్ అయితే తయారు చేసినానండి. సో ఈ చలికాలం అయితే కన్నా చాలా మంచిది బాదం క్రీమ్ అయితే కన్నా మన స్కిన్కు. సో డ్రై స్కిన్ వాళ్ళకైతే కన్నా ఇంకా సూపర్గా వర్క్ అవుతుంది. సో డ్రై స్కిన్ వాళ్ళకు, అలాగే oily skin వాళ్ళకు, తర్వాత నార్మల్ స్కిన్ వాళ్ళకు కూడా సూట్ అవుతుందండి ఈరోజు ఈ క్రీమ్ అయితే కనుక. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో రెండు విధాలు కూడా నేను క్రీమ్ అనేది చెప్తానండి, ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా. డ్రై స్కిన్ వాళ్ళు, అలాగే oily skin వాళ్ళు, నార్మల్ స్కిన్ వాళ్ళు కూడా ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూచాను కానీ ఎవ్వరు లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇంకా బాదం క్రీమ్ ఎలా తయారు చేయాలనేది కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో మనకు ఫస్ట్ బాదం క్రీమ్ తయారు చేయడానికి బాదం వచ్చేసి ఒక్క ఇరవై అయితే నానబెట్టుకోవాలండి. నైటే నానేసి పెట్టుకుంటే మనం పొద్దున్నే పొట్టు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో నాన్నే అంటే మనకు పొట్టు అనేది ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనం ప్రెస్ చేసినామంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో మొత్తం కూడా పొట్టు అనేది తీసేసుకోవాలి మనమైతే గన ఈ బాదాంకి అయితే గన. సో బాదాంకి అయితే పొట్టు తీసేసుకోవాలి ఈ మాదిరిగా. సో కరెక్ట్గా నేను ఇరవై అయితే వేసుకున్నానండి క్రీమ్కి అయితే. సో ఏంటనైతే మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడైతే కనుక. సార్ తీసుకొని ఈ బాదం అన్నీ కూడా అందులో వేసేసుకొని ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకోవాలా, తర్వాత కొద్దిగా మనం నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలా. ఇప్పుడు చూడండి ఈ మాదిరిగా మెదిగింది. సో రప్పుగా మెదుగుతుంది అనమాట. స్పూన్తో అంతా ఒకసారికి తీసేసి కొద్దిగా నీళ్ళు అయితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లే. ఇన్ని అయితే సరిపోతాయి, ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ. మూత పెట్టేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోండి. సో ఈ మాదిరిగా మెత్తగా మెదిగింది చూడండి. ఇప్పుడు దీని అయితే మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా మెదగాలండి మెత్తగా అయితే కనుక. చూడండి ఈ మాదిరిగా మెదగాల. ఒక మిక్సింగ్ బౌల్ ఈ మాదిరిగా స్టీల్ బౌల్ తీసుకొని, సో మనకు మిక్సింగ్ బౌల్ అయినా పర్లేదు, ఈ మాదిరిగా స్టీల్ బౌల్ అయినా పర్వాలేదు. సో ఇందులో వేసేసుకొని ఫిల్టర్లో వేసేసుకోవాలా. ఇంకా కొద్దిగా అయితే ఉండదు మిక్సీ జార్లో అయితే కనుక. స్పూన్తో ఇలా ఫ్రెష్ చేసినామంటే సో మనకు బాదం పాలు అనేది కింద వచ్చేస్తాయి అనమాట. ఈ మాదిరిగా స్కిన్కి మాత్రం చాలా మంచిదండి ఈ బాదం క్రీమ్ అయితే కనుక. సో బ్లాక్గా ఉండే స్కిన్ వైట్గా మారుతుంది. అలాగే పింపుల్స్ కానీ పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్ ఉన్నాయి కూడా అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా బ్రైట్గా మారుతుంది అనమాట. సో అలాగే మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూచారు. ఇంకా మీరు ఎవరైనా లైక్ చేయనట్టయితే ప్లీజ్ లైక్ చేయండి తప్పకుండా. సో మొత్తం కూడా మనము బాదం పాలు అనేది ఈ మాదిరి ఫిల్టర్ అనేది చేసేయాల. సో మనకు పాలు మాత్రమే ఇక్కడ వచ్చింటే ఇంకా ఏమన్నా పలుకు మాదిరిగా ఉన్నా ఈ ఫిల్టర్లో నిలిచిపోతుంది. సో ఇదైతే అవసరం లేదు మనకైతే కనుక. సో ఓన్లీ పాలు మాత్రమే మనం క్రీమ్ అనేది తయారు చేసుకోవాలి. సో ఈ బాదం పాలు అయితే కనుక కొంచెం చిక్కగా ఉన్నాయి కదా, కొద్దిగా ఒక రెండు స్పూన్లంతా నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలా, ఎక్కువ ఏం అవసరం లేదు. సో మనకి ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఐలో మాత్రం అస్సలు పెట్టకూడదు, మీడియంలో పెట్టకూడదు, సిమ్లోనే ఉండాలి. సో ఇదైతే మిక్సింగ్ అనేది చేస్తూనే ఉండాలి. సో మిక్స్ చేసేది మాత్రం స్టాప్ చేయకూడదు, ఎందుకంటే అడుగు అంటుతుంది బాదం పాలు కాబట్టి, చిక్కబడుతుంది కాబట్టి ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తూనే ఉండాలి. చూడండి కొంచెం అయితే చిక్కబడతా ఉంది. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి, ఐలో మాత్రం ఉండకూడదు, మీడియంలో ఉండకూడదు, సిమ్లోనే ఉండాలి. సో ఇక్కడైతే ఉడకైతే పట్టింది చూడండి, సిమ్లోనే ఉండదు స్టవ్ అయితే కనుక, ఐలో మాత్రం లేదు, మీడియంలో లేదు. సిమ్లోనే పెట్టుకొని ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేస్తూ ఉండాలి మనము. అప్పుడు మనకు దగ్గర పడుతుంది కొంచెము. చూడండి సిమ్లో పెట్టినా కూడా ఉడుకుతూ ఉంది, మిక్సింగ్ అనేది చేస్తూనే ఉండాలి. సో ఇదైతే కనుక పూర్తిగా దగ్గర పడింది చూడండి. సో మనం బాగా ఉడకబెడితే ఈ మాదిరిగా దగ్గర పడేస్తుంది. సో మనం దగ్గర పడేదాకా ఈ మాదిరిగా ఉడకబెట్టాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకొని అప్పుడు ఒక బాటిల్కి అనేది ఎత్తి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దాము, పూర్తిగా చల్లారి పెట్టుకుందాం ఇప్పుడైతే కనుక. సో ఇదైతే కనుక పూర్తిగా చల్లారిపోయింది. ఒక బాటిల్కి అనేది ఎత్తి పెడదాము. సో మనం బాటిల్ అనేది వేసి పెట్టుకొని తర్వాత మనకు ఎంత యూజ్ అవుతుందో ఫేస్కి కానీ బాడీ మొత్తం కానీ చేతులకు కానీ నెక్ కానీ ఎంత యూజ్ అవుతుందో అంత వాడుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే వన్ వీక్ దాకా ఉంటుంది. సో ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే వన్ మంత్ కూడా ఉంటుందండి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే. సో అలాగే మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు అడిగినారు, సో మామూలుగా ట్యాంక్ స్కిన్కి చెప్పండి అక్క అని. సో ట్యాంక్ స్కిన్ కూడా పనిచేస్తుందండి ఇదైతే కనుక. అలాగే మనం రైస్ క్రీమ్ అయితే పెట్టినాం కదా మన ఛానల్ అయితే కనుక, సో ఆ రైస్ క్రీమ్ కూడా వాడితే ట్యాంక్ స్కిన్ అనేది ఈజీగా రిమూవ్ చేసేస్తుంది, స్కిన్ అనేది వైట్గా వస్తుంది. సో చూడని వాళ్ళు ఉంటే కనుక ఆ వీడియో అయితే ఒకసారి చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడైతే కనుక ఇది సలార్పింది ఒక బాటిల్కి అనేది ఎత్తి పెడదాము.
సో ఫస్ట్ అయితే కనుక ఈ మాదిరిగా ఒక చిన్నది బాటిల్ అయితే తీసుకోవాలండి. దాంట్లోకి వేసేసుకోవాలా. ఇదైతే చూడండి గట్టి పడింది చల్లారే తలకి. మనం ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి ఇంకా గట్టిగా అయిపోతుంది ఇదైతే కనుక. సో మనకు క్రీమ్ అనేది ఈ మాదిరిగా ఉండాలి. కలర్ అయితే కనుక చాలా బాగుంది చూడండి, సూపర్గా ఉండదు. మనం బయట నుంచి తెచ్చుకుంటే పాండ్స్ క్రీమ్ కానీ నివియా క్రీమ్ కానీ కలర్ ఎట్లా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంది. సో ట్యాంక్ స్కిన్ వాళ్ళు లేదా డ్రై స్కిన్ వాళ్ళకు ఎలా యూజ్ చేయాలనేది కూడా చెప్తాను. అలాగే oily skin వాళ్ళు కూడా ఎలా యూజ్ చేయాలనేది కూడా చెప్తాను. సో మొత్తం కూడా ఈ మాదిరిగా బాటిల్కి ఎత్తి పెట్టేసుకున్నాము చూడండి, ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా సూపర్గా ఉండదు. సో ఈ క్రీమ్ ఎలా ఉందో చూడండి, మన ఫేస్కి కూడా అదే మాదిరిగా యూస్ఫుల్ అవుతుందండి ఇదైతే కనుక. సో నేను ఇదే బౌల్లోనే మిక్స్ చేసి చూపించాను డ్రై స్కిన్ వాళ్ళకైతే కనుక. ఫస్ట్ ఇందులో ఇంకా కొంచెం ఉంది కాబట్టి సో ఒక్క స్పూన్ అనేది తీసుకోవాలా ఈ క్రీమ్ అయితే కనుక. విటమిన్ ఈ క్యాప్సుల్ ఒకటి వేసుకోవాలా, కొద్దిగా ఒక్క స్పూను పచ్చిపాలు అనేది యాడ్ చేసుకోవాలా. సో మీరు పాలు మీగడ కూడా తీసుకోవచ్చునండి, లేదంటే పచ్చిపాలు అయినా తీసుకోవచ్చు. సో మీకు పాలు మీగడ మీ స్కిన్కు సూట్ అవ్వదు అనుకుంటే కనుక మామూలుగా కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే ఆలివ్ ఆయిల్ కానీ ఒక్క స్పూన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మాదిరి మిక్స్ చేసేసుకొని ఫేస్కి అనేది అప్లై చేసుకుంటే ఎంత డ్రై స్కిన్ ఉన్నా కూడా స్మూత్గా వచ్చేస్తుందండి. సో డైలీ కూడా పొద్దున్నే సాయంత్రం రెండు పూట్లు కూడా అప్లై చేసినారంటే డ్రై స్కిన్ అనేది ఉండదు. అందులో చలికాలం కాబట్టి ఇంకా డ్రై అయిపోతూ ఉంటుంది స్కిన్ అనేది. సో ఈ మాదిరిగా అయితే డ్రై స్కిన్ వాళ్ళు అయితే ట్రై చేయండి. ఇంకా నైట్ టైం అనేది అప్లై చేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. చూడండి స్కిన్ లేకి ఎంత బాగా అబ్జర్వ్ అయిపోతుందో ఇక్కడ తెలుస్తుంది కదా మీకే. సో ఈ మాదిరిగా అయితే చేయండి డ్రై స్కిన్ వాళ్ళు అయితే కనుక సూపర్ ఉంటుంది.
సో ఇప్పుడైతే కన్నా oily skin వాళ్ళకు ఎలా యూజ్ చేయాలనేది చెప్తాను. ఫస్ట్ ఒక స్పూన్ క్రీమ్ అయితే తీసుకోవాలా.
ఒక కాల్ టీ స్పూన్ అంతా అలోవెరా జెల్ వేసుకోవాలా. సో మీ దగ్గర నార్మల్ ఫ్రెష్ అలోవెరా ఉన్నా కూడా వేసుకోండి, లేదంటే ఈ మాదిరిగా మనం మామూలుగా షాప్లో తెచ్చుకుంటాం కదా ఈ అలోవెరా జెల్ అయినా వేసుకోవచ్చు. చందనం పౌడర్ వచ్చేసి ఇంత వేసుకోవాలండి, ఒక్క చిటికంతా. మీ దగ్గర ముల్తాని పౌడర్ ఉంటే కనుక అది కూడా వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఓట్స్ పౌడర్ ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చు oily skin వాళ్ళైతే కనుక. సో ఈ మాదిరి మిక్స్ చేసేసుకొని ఫేస్కి అనేది అప్లై చేసుకోవచ్చు. ఫేస్కు, హ్యాండ్స్కు, నెక్కు, బాడీ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. పొద్దున సాయంత్రం రెండు పూటలు కూడా అప్ మామూలుగా అప్లై చేసుకోవచ్చు. మీకు టైం లేదంటే నైట్ టైమే అప్లై చేసుకొని పొద్దున్నే అనేది మామూలుగా మనం ఎలా స్నానం చేస్తాం కదా అది సరిపోతుంది.
సో ఇప్పుడైతే ఫేస్కి కూడా అప్లై చేస్తా చూడండి, కొంచెం అప్లై చేసుకుంటే సరిపోతుంది.
స్కిన్కు ఎక్కువ బాగా అబ్జర్వ్ అయిపోతుంది అనమాట ఇదంతా. సో కొద్దిగా అయినా సరిపోతుంది. సో మొత్తం కూడా అప్లై చేసుకొని నైట్ టైం అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. చూడండి, ఫేస్కి అయితే అప్లై చేసినాను. సో ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది. సో oily skin వాళ్ళకు అలాగే నార్మల్ స్కిన్ వాళ్ళు కూడా ఇది యూజ్ చేయవచ్చు. సో ఈ మాదిరిగా వచ్చిందండి స్కిన్ అయితే కనుక తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఈ బాదం క్రీమ్ అనేది తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా, బాయ్.